మన ఊరు పిల్ల కలెక్టర్ అవ్వడం అంటే గొప్ప కాదా?
మన జక్రయ్య కూతురు ఇంత గొప్పదైందంటే అవును గదు. మా అబ్బాయి ఉన్నాడు చూడు.
ఎంత ఆశ్చర్యం, మన జకరే కూతురు దీనా కలెక్టర్ అయిపోయింది.
మరి ఏటనుకున్నావు ఏటి? ఆ పిల్ల కష్టపడి చదివి కలెక్టర్ అయింది.
అది ఆ పిల్ల గొప్పతనమేం కాదులే.
అవును మరి,
జక్రయ్య తిని తినక పస్తులుండి ఆ పిల్లని చదివించుకున్నాడు.
ఏది ఏమైనా కలెక్టర్ కావడం అంటే మాటలా?
కలెక్టర్ ఏంట్రా, ఈ పాస్టర్ పరలోకం ఆశీర్వాదం ఉంటే గవర్నర్ కూడా అయిపోవచ్చు.
మరి మీ అబ్బాయి ఏంటి గాలి తిరుగులు తిరుగుతుండో?
ఏంట్రా మాలోకం, దైవజనులతోనే పరాచకాలా?
అది సరేగానండి, ఇంత అడాబుడిగా బయలుదేరారు, సభకు మనల్ని పిలిచారా?
పిలుచుంటే తలకు రంగేసేవాళ్ళం కదరా. దైవజనులను ఒకళ్ళు పిలిచేదేంట్రా, వాళ్ళకి ఎక్కడికన్నా వెళ్ళే అధికారం ఉంటుంది. అయినా నేను లేకుండా మన గూడెంలో సభ ఎలా జరుగుతుందో ఏంటో.
అంతేలండి, ఉలిపి కట్టకు ఊరంతా పెత్తనాలన్నట్టు. పదండి.
పదమ్మా.
నమస్తే మేడం.
నమస్కారం బాబు.
రండి ప్లీజ్.
ఏమ్మా దీనా, బాగున్నావా? నా బంగారు తల్లి, అదృష్టవంతుడు అయ్యా జక్రయ్య, రత్నం లాంటి కూతుర్ని గన్నావు.
అంతా దాని పట్టుదలమ్మా.
ఏమి దీనా, బాగున్నావా?
నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
రా నాన్న.
కూర్చో తల్లి.
లెగవని లెగవండి, అయ్యగారు వస్తుండో, లెయ్యాలి లెయ్యాలి, లెగవని లెగవండి, అయ్యగారు వస్తుండో, లెయ్యాలి, లెగవని లెగవాలి, అయ్యగారు వస్తుండో, లేవాలి లేయాలి. రండి అయ్యగారు.
వందనాలయ్య గారు.
వీళ్ళకి వందనాలు చెప్పడానికి చేతులు లెగుతాయి కానీ కానుకలు ఇత్తానికి మాత్రం చేతులు రావు. పరలోకమునందున్న ఆ ప్రభు మీకు తోడైయుండుగాక.
వందనాలండి అయ్యగారు.
ఏం జక్రయ్య,
ఆయ్,
దేవుడు నీకు గొప్ప బిడ్డను అనుగ్రహించాడయ్యా. ఈ అమ్మాయి చిన్నప్పుడు బుడిబుడి అడుగులు వేసుకుంటూ మా చర్చికొచ్చేది. అప్పుడు చర్చిలో పాటలు కూడా బాగా పాడేది. ఈమెకొకసారి ఫీవర్ వస్తే ప్రేయర్ ఆయిల్ ఇచ్చాను, పరీక్షలొస్తే ప్రేయర్ చేసిన పెన్నిచ్చా. ఈరోజు ఇంత గొప్పదైంది. చూశారా ప్రభువు మహిమ? ప్రభువుకి స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం.
ఏమ్మా దీనా, అనుకున్నది సాధించావు. నాకు తెలుసమ్మా నువ్వు గొప్పదానివి అవుతావని. ఎందుకంటే ఆ ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఎలాగూ ఆ దశమ భాగం ఇస్తావనుకో, అలాగే నీ మొదటి నెల జీతం కూడా దేవుడికి సమర్పించాలి. అప్పుడే ప్రభువు నిన్ను ఇంకా వృద్ధిలోకి తీసుకొస్తాడు. ఏం జక్రయ్య, చిన్నపిల్లకన్నీ ఏం తెలుస్తాయి, నువ్వే చెప్పాలి.
అయ్యగారు, అలాగే అయ్యగారు,
అప్పుడేదో రెండు మాటలన్నానని మనసులో పెట్టుకోకు.
పర్వాలేదు.
భలేవాడివయ్యా.
ఏం అయ్యగారు వస్తే లెయ్యరా, సొత్తా కూర్చున్నారు.
ఏసయ్యా,
దేవుని నామంలో అందరికీ వందనాలు. ఒక నిరుపేద కూలి కుటుంబంలో పుట్టి పట్టుదలతో చదువులో రాణించి ఐఏఎస్ ఆఫీసర్గా ఎంపికై ఉన్నత శిఖరాలకు ఎదిగిన మన దీన మన కులంలో పుట్టడం, అందులోనూ మన గూడెం అమ్మాయి కావడం మనందరికీ గర్వకారణం. మన జాతిరత్నమైన కుమారి దీనా గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు మన గ్రామ సర్పంచి గారు కుమారి దీనా గారిని పూలమాలతో సత్కరిస్తారు. ఇప్పుడు మన దీనా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉన్నట్లుగా ఒక స్త్రీ విజయంలో కూడా ఒక మగవాడు ఉంటాడు. అలాగే నా విజయంలో కూడా ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు.
చూసావా మనల్ని ఎలా పొగుడుతుందో?
నిజమేనండోయ్.
ఈరోజు ఈ సందర్భంగా ఆ వ్యక్తిని మీ అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను. నాన్న, పైకి రా.
సర్లే కూర్చోండి.
నేను ఈరోజు ఇలా మీ అందరి ముందు నిలబడి ఉన్నానంటే కారణం ఒక క్లిష్ట పరిస్థితుల్లో నా తండ్రి తీసుకున్న ఒక సాహసోపేతమైన నిర్ణయం.
What is an atlas? It is a book of maps. What are the igneous made up? Ice blocks. What are the factors that caused rainfalls? Height, mountains, nearness to sea, hot hottest. What are the different types of maps? Earthquakes, rainfall.
గాక రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము. నేడు మా రుణస్తులు క్షమించిన ప్రకారం మీరు మమ్మల్ని క్షమించము. మమ్మల్ని శోధనలో నుండి తేక కీడు నుంచి తప్పించు.
In town, people live in mud houses. Ovary grows into the fruit.
Deena Deena, నీకు మైక్ ఇనపలేదా? చర్చికెళ్దాందా?
నేను రాను, నాకు చదివేది ఉంది.
సరే పో, మేము ఎంచక్కా మైక్లో పాటలు పాడుకుంటాం. పదవే.
Brain is the control center of the body.
దండాలయ్య గారు. ఆయ్, ఉంటానండి.
ఉన్నది ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి. అంత్య దినాల్లో, కడవరి దినాల్లో
జక్రయ్య అయ్యగారు నిన్ను ఒకసారి చర్చికి వచ్చి కలవమండు.
చర్చికొచ్చి కలవమన్నారా? అలాగే, నువ్వు వెళ్ళు.
ఆ.
వదిలేలా లేదు.
ఆలకించండి తండ్రి. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇచ్చిన పంటలు, అయా వ్యవసాయమును, ఇదిగో పశువులను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మా కుటుంబాన్ని దీవించండి ప్రభా. అయా మా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం.
Earthquakes, rainfall,
మాకు మా
ఆ?
garbage, Greeks, basalt, animals, electric.
చదువుకుంటున్నావా తల్లి? బో తిన్నావా?
లేదు నాన్న, ఈ పాఠం చివరిలో ఉంది, నేను చదివేసి తింటా.
యాళ్ళకు బో తినాలమ్మా.
నేను తర్వాత తింటాలే కానీ ముందు నీకు అన్నం పెడతా పదా.
నా బంగారు తల్లి, నువ్వు వెళ్ళి బోబెట్టమ్మా, నేను వస్తాను.
సరే నాన్న.
ఒకటి రెండు మూడు నాలుగు. ఏమి రత్తాలు, బిడ్డనికన్నా నా చేతిలో ఎట్టెళ్ళిపోయి దాన్ని నేను ఎట్టా సాకాలా అని బాధపడుతుంటే అదే నాకు అమ్మలాగా అన్నీ చూసుకుంటుంది. కానీ నీకు మాట ఇచ్చినట్టుగా మన బిడ్డని గొప్ప చదువు చదివించగలనా లేదా అని భయంగా ఉంది. రూపాయి రూపాయి కూడబెట్టి బిడ్డను గొప్పగా చదివించుకుందాం అనుకుంటే ఆ పాస్టర్ గారేమో దశమ భాగాలు కానుకలు అని రక్తం పిండేస్తున్నాడే. ఏం చెయ్యాలో పాలు పోవటం లేదు.
యేసునా ప్రభువా పరలోకమునున్నావా ప్రభువా, యెహోవా యెహోవా యెహోవా.
అయ్యగారు కూరగాయలు తెచ్చాను.
అమ్మగారికి ఇచ్చేయి.
అలాగే.
ఇక్కడ పెట్రా.
యెహోవా యెహోవా.
అయ్యగారు ఇచ్చిన.
ఒరేయ్, కూరగాయలు అందరూ ఇచ్చారా?
అందరు ఇచ్చారు అయ్యగారు.
ఇదిగో మొత్తం ఇక్కడ తెచ్చావా లేకపోతే మార్కెట్లో సగం అమ్మేసావా?
అన్ని తెలివితేటలుంటే నేనే చర్చి గట్టి పాస్టర్ అయ్యేవాడినిగా.
ఏంట్రా ఏంటి గొనుకుతున్నావేంటి?
ఏం లేదు అయ్యగారు.
ఇప్పుడు ఆ యాకోబు గాడు మేకనేస్తానన్నాడు, ఆ మాంసం అది పంపాడా?
పంపిండు అయ్యగారు, కానీ అన్ని ముడిసిలే పంపిండు.
ఏంటి ముడుసులా? ఏళ్ళకి ఈ మధ్యన దైవజనులంటే బొత్తిగా భయం లేకుండా పోతుంది. పదేళ్ళ సంగతి చెప్తాను, పద.
ఇదిగోండి అయ్యగారు.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వందనాలు అయ్యగారు.
వందనాలు వందనాలు. ఎరా పేతురు, పంటింటికి వచ్చిందంటగా?
హాయ్.
మరి దేవుడికి ఇవ్వాల్సిన ధాన్యం బస్తా ఇవ్వలేదేంట్రా?
ఈ సంవత్సరం పంట కాస్త తక్కువ పండింది అయ్యగారు.
మరి దేవుడి భాగం దేవుడికి ఇస్తే పండాల్సిన పంటలు పండుతాయి. దేవుణ్ణి మోసం చేద్దామనుకుంటే ఎలాగే తగలడద్ది. పదరా, పొద్దున్నే గుణపం వేసుకుని బయలుదేరాడు. ఒరే మలకం, ఎవర్రైదా?
ఇంకెవరు, మన భాగ్యం.
ఏంటి మన భాగ్యమా? చిన్నప్పుడు శివుడు ముక్కేసుకుని అసహ్యంగా ఉండేది. దీని శిఖ త్వరగా పెళ్ళైన తర్వాత పిటపెట్టలాడిపోతుంది. దారా చెప్తానా.